హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అయితే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మన చిన్న వీడియో ఏంటంటే బంగాళదుంప ఫ్రై చాలా యమ్మీగా వస్తుందండి ఈ విధంగా ట్రై చేస్తే. సో ఒక్కసారి అయితే కంపల్సరీ ట్రై చేయండి పొటాటో ఫ్రై. ముక్క ముక్క అంటుకోకుండా చాలా అంటే చాలా బాగుంటుంది చారులోకి, పప్పులోకి. సో ఇది సైడ్ డిష్లా ఉంటుందన్నమాట. అయితే దీనికోసం బంగాళదుంపలు తీసుకొని పీల్ చేసేసి కట్ చేసుకోవాలి ఒకే సైజ్ లాగా వాటర్లో వేసుకోవాలి. లేకపోతే వాటర్లో వేయకుండా పక్కన పెడితే రంగు మారిపోతుంది. అట్లా కాకుండా వాటర్లో వేసి పెట్టుకుంటే రంగు అనేది మారదు. ఇంకోవైపు మనం బాండి తీసుకొని దేంట్లో అయితే ఫ్రై చేయాలనుకుంటున్నాం బాండి తీసుకొని పొయ్యి మీద పెట్టేసి వేడైపోయిన తర్వాత రోజు మనం కూరకు సరిపోయేంత కాకోకుండా కొంచెం ఎక్స్ట్రా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే పీసెస్ అనేది అతుక్కోకుండా మంచిగా ఫ్రై అవ్వాలి కదా. సో కొంచెం ఎక్కువ ఆయిల్ యాడ్ చేసేసుకొని దాంట్లో తాలింపు దినుసులు అట్లానే కరివేపాకు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు కూడా దీంట్లో వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత మనం ఆయిల్ క్వాంటిటీ అప్పుడు చూసుకోవాలి. ఆయిల్ ఎక్కువ ఉంది అనుకుంటే కొంచెం ఆయిల్ తీసేసి దాంట్లో మనం ఉప్పు కారం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అయితే కారం కాకుండా కొంచెం మనం మిరియాల పొడి కూడా యాడ్ చేసుకున్న కారం వేసుకోకుండా అది కూడా ఒక టేస్ట్ బాగుంటుంది. అయితే స్వీట్నెస్ అయితే అస్సలు రాదు, చాలా అయితే చాలా యమ్మీగా ఉంటుంది. మనం సరిపోయినంత ఉప్పు కారాలు యాడ్ చేసుకునే దానిలో ఉంటుంది. కాకపోతే కొన్నిసార్లు ఏంటంటే ముక్కలన్నీ మెత్తగా అయిపోయి ఒకటి ఒకటి అంటుకొని మ్యాక్సిమం స్వీట్నెస్ వస్తాయి ఆలుగడ్డ అంటే, అందుకే ఎక్కువ మంది ఇష్టపడరు. ఈ విధంగా మనం చేయాల్సిన రీతిలో మంచిగా ఈ విధంగా ఫ్రై చేసుకున్నాం అనుకో చాలా అంటే చాలా బాగుంటుంది. కంపల్సరీ అయితే ఈ విధంగా ట్రై చేయండి. సో ఇంతకుముందు మనం సరిపోయినంత ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు కారము అట్లనే ధనియాల పొడి వేస్తున్నాను నేను. ఇది ధనియాల పొడి ఆప్షనల్ అండి, ఎందుకంటే నేను కొన్న కారం యూజ్ చేస్తున్నాను ప్రజెంట్, అందుకనే నేను ధనియాల పొడి వేసాను. మామూలుగా మనం మిల్లులో ఆడించుకునే కారానికి అయితే అవసరం లేదు. అయితే నాకు ఇంట్లో మిల్లులో ఆడించిన కారం తీసుకుని వచ్చాను, కానీ దానికన్నా ముందే నేను ఆల్రెడీ ఒక ప్యాకెట్ కొనేసాను బయట. సో అది ఇంకెందుకులే వేస్ట్ చేయడం అనేసి అది యూజ్ చేస్తున్నాను. సో అందుకనేసే కంపల్సరీ నేను ఆ కారం యూజ్ చేస్తాను, ధనియాల పొడి యూజ్ చేస్తాను, ఎందుకంటే కొంచెం ఎక్కువ కారం అనిపిస్తుంది నాకు బయట కారము. సో అవన్నీ వేసేసి ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టుకొని. ఎప్పుడైతే మనం కారం యాడ్ చేస్తామో ఉప్పు కారాలు యాడ్ చేసుకునే ఉప్పు కారము ఇవన్నీ యాడ్ చేసుకునేటప్పుడు సిమ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. మెయిన్ ఉప్పు కన్నా కూడా కారం యాడ్ చేసిన తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి, లేకపోతే కారం అంతా మాడిపోయి సో టేస్ట్ అనేది చేదు వచ్చేస్తుంది, కర్రీ బాగోదు. అందుకనేసి ఈ విధంగా మంచిగా ఉప్పు కారం యాడ్ చేసుకున్న తర్వాత సిమ్లో పెట్టేసుకుని ఫ్రై చేసుకున్నాం అనుకోండి, చాలా చాలా బాగుంటుంది. కంపల్సరీ ఈ విధంగా ట్రై చేయండి. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్.